Hi friends, welcome to Gana Maddilety channel. Friends, అన్ని వ్యవసాయ పనులు నేర్చుకున్న మంచి పాలపల్ల కోడెదూడలు అమ్మకానికి వచ్చాయి. రెండు కోడలు పాలపల్లతోనే ఉన్నాయి ఫ్రెండ్స్. అన్ని పనులు బాగా నేర్చుకున్నాయి. బండి, గుంటక, వ్యవసాయ పనులు అన్ని బాగా నేర్చుకున్నాయి. కోడెల యొక్క అడ్రస్ వచ్చేసి నంద్యాల జిల్లా డోన్ మండలం కొత్తకోట గ్రామం నుంచి పంపించారు. సో ఈ రైతు దగ్గర చాలా కోడిదూడలు ఉంటాయి. అప్పటికప్పుడు తెచ్చి అమ్ముతుంటాడు. మంచిగా వ్యవసాయం నేర్పించి అమ్ముతుంటాడు. సో మంచి పనితనం ఉన్న కోడలు ఇవి. సో నచ్చితే కాంటాక్ట్ అవ్వండి, రైతు నెంబర్ టైటిల్లో ఉంటుంది. ఇంకా ఇలాంటి కోడలు మీ దగ్గర కూడా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. Channel number 9550718530. ఇంకా రేటు మరిన్ని వివరాల కోసం రైతుకే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. కోడలు అయితే మంచి వ్యవసాయం చేస్తాయంట, చేస్తున్నాయి ఆల్రెడీ ఇంట్లో. సో ఇష్టమైన వాళ్ళు మాత్రం కాంటాక్ట్ అవ్వండి, రైతు కాల్ చేసి అడగండి. ఇంకా నచ్చితే వీడియోపై లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.